హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్లయితే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సింపుల్గా జాంకాయ పచ్చడి ఎలా చేయాలో మీకు చెప్తానండి. నేనైతే ఎలా చేశాను అనేది నా వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుందండి. ఇది మనం జ్వరం వచ్చినప్పుడు, నోటికి ఎలా బాగోనప్పుడు ఇలా చేసుకొని తింటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. చూశారు కదా, ఈ జామకాయ పచ్చడిని కార్తీక మాసంలో చేసుకుంటారండి. నేతి బీరకాయ అనేది మనకి అవైలబుల్గా లేనప్పుడు ఇలా జామకాయ పచ్చడి చేసుకోవచ్చు. చూశారు కదండి నేను ఏ విధంగా చేశాను అనేది నా వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు జామకాయ పచ్చడికి కావాల్సినవి మీకు చెప్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు. జామకాయ పచ్చడికి నేను ఇలా ఒక నాలుగు జామకాయలు తీసుకున్నానండి. పచ్చి జామకాయలు పచ్చి జామకాయలే తీసుకోవాలి, పండువనేవి కాకుండా పచ్చి జామకాయలే తీసుకుంటే బాగుంటుంది పచ్చడికి. ఇవి నాలుగు తీసుకున్నానండి. చూసారు కదా, వాష్ చేసుకున్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొన్ని తీసుకున్నానండి. పచ్చిమిరపకాయల బదులు ఎండుమిరపకాయలు కూడా తీసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మనం ఎంత మంట అయితే తింటామో అన్ని అంత సరిపడా అయితే తీసుకోవాలి. చూసారు కదండి, నేను ఇవి తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. ఇదిగో చూసారు కదా. రుచికి సరిపడంత ఉప్పు తీసుకున్నానండి, కల్లుప్పు తీసుకున్నాను. ఇలా ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. రేకలు అనేది మొత్తం తీసేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఒక ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. తాలింపులు వేయడానికి తాలింపులు తీసుకున్నాను. రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు తయారు చేద్దామండి. ఒక బాండీ పెట్టుకోవాలండి. ఆ బాండీ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయలు వేయాలండి. ఇవి వేయించాలి బాగా. అనేది వేగిన తర్వాత నేను జాంకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నానండి. చూసారు కదా, అవి కూడా వేసాను నేను. ఈ జాంకాయ ముక్కలు కూడా కొంచెం పచ్చిమిరపకాయలతో వేగించాలండి. కొంచెం పసుపు అనేది వేసానండి. మొత్తం కలుపుకోవాలి. తర్వాత మీకు చింతపండు చూపించాను కదండి, అది కూడా వేసేసాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత నేను మిక్సీ వేస్తానండి. ఈలోపు తాలింపు అనేది వేసేసుకుందాము. సేమ్ బాండీలోనే కొంచెం ఆయిల్ అనేది పోసానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా ఎండుమిరపకాయలు వేసి వేగించుకోవాలండి. ఇవి బాగా వేగాలి. చూసారు కదా, ఇలా నల్లగా వచ్చే వరకు వేగించుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత తాలింపు అనేది వేసేసుకున్నాను. ఇవి కూడా బాగా వేగాలి. ఇవి కూడా ఇలా వేగినాయండి తాలింపులు, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసానండి. ఇలా పచ్చడికి తాలింపు అనేది వేసేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ వేసేసాను. ఇలా మొత్తం మిక్సీలో వేసేసానండి. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఉప్పు కూడా వేసేసాను. వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దామండి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసేసానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇలా నేను తాలింపు వేసిన దాంట్లో నేను మిక్సీ పట్టిందంతా వేసేసాను. ఇలా పట్టేసుకున్నానండి. రోటి పచ్చడిలాగా పట్టుకున్నాను. నేను మిక్సీలో వేసినట్టు వేయలేదండి. స్మూత్గా మెత్తగా అనేది వేయకుండా బరక బరకగా అలా వేసుకున్నాను. రోటి పచ్చడిలాగా చేసుకున్నాను పచ్చడిని. చూసారు కదండి నేను ఎలా చేశానో. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది ఎక్కువ రోజులు నిల్వైతే ఉండదండి. ఈరోజు రేపటితో అయితే అయిపోవాలి. నిల్వ అనేది ఉండదు. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. నోటికి కూడా పుల్ల పుల్లగా ఉంటుంది. ఒకవేళ మనకి చింతపండు వేసింది సరిపోకపోతే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. కొంచెం నిమ్మకాయ రసం తీసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి అండి. చాలా చాలా బాగా వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Thanks for watching.